ఈవెన్ బిజు పట్నాయక్, ములాయం, లల్లు అందరూ కలిసి నన్ను మీరు ప్రధానమంత్రి అభ్యర్థిని మీరే నిర్ణయించమని రెండోసారి నాకు ఆథరైజేషన్ ఇచ్చారు. వన్ సింగిల్ మ్యాన్ నిర్ణయించాను. అలాంటి నమ్మకం పెట్టుకున్న నేను నరేంద్ర మోడీ గారు వస్తే ఎన్నిసార్లు అన్నా అండి సార్ సార్ అని అమరావతి ఫౌండేషన్ అప్పుడు ఎవరి కోసం అండి? ఈ రాష్ట్రం కోసం కాదా? అదే ఒకప్పుడు మీరు చూస్తే దేశ బిల్ గేట్స్ క్లింటన్ వస్తే మిస్టర్ క్లింటన్ అని మాట్లాడారు. ఇదే మాట మాట్లాడాం, మీరు బాధపడిపోయారు. జయదేవ్ గారు మిస్టర్ మోడీ అంటే బాధపడిపోయారు. ఆ రోజు మోడీ క్లింటన్తో ఇదే మాట్లాడారు. అలాంటిది నేను సార్ సార్ ఎందుకంటే అప్పటికైనా తగ్గతారేమో, మీ ఎగో సాటిస్ఫై అవుతుందేమో, ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందేమో అని నేను తగ్గి తగ్గి మాట్లాడితే మీరు ఏమాత్రం కూడా కాకుండా ఏమిచ్చారండి మీరు? మట్టి నీళ్లు మన ముఖాన్ని కొట్టారు. అవునా కాదని అడుగుతారు. సమాధానం చెప్పి ఇది ఉందా మీకు అడుగుతున్నాను. నేను కప్పిపుచ్చుకున్నాను, ఎందుకంటే ఈరోజు కాకపోతే రేపటినా ఇస్తారేమో, ఎందుకు వెళ్తావు, కరెక్ట్ కాదు, ప్రధానమంత్రి కేంద్రం అని చెప్పి నేను తగ్గి ఆ రోజు చేస్తే.